మరి చిరంజీవి గారి దగ్గరికి మీరు ఎప్పుడు వెళ్ళలేదా?
మనకి- వెళ్ళలేదు సార్. అంటే చిరంజీవి గారిని కలిసి అవకాశాలు చాలా నేను మిస్ అయ్యాను సార్ యాక్చువల్గా.
ఎలా?
అంటే ఇప్పుడు జెమినీ టీవీలో డ్యాన్స్ షో ఒకటి వచ్చింది సార్, అది యూటీవీ వాళ్ళ ప్రొడక్షన్ లో అది అది షో స్పెషాలిటీ ఏంటంటే ఆ షో టైటిల్ వచ్చి గ్యాంగ్ స్పెషల్ అండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ గ్యాంగ్ స్పెషల్ ఏంటంటే టోటల్ ఆంధ్ర నుంచి మొత్తం అప్పుడున్న యునైటెడ్ ఆంధ్రాకి అన్ని బెస్ట్ గ్రూప్స్ వచ్చి పార్టిసిపేట్ చేస్తాయి సార్.
ఉమ్,
అందులో ఫైనల్ విన్నర్స్కి వచ్చి చిరంజీవి గారు వచ్చి గ్యాంగ్ లీడర్ అవార్డ్ ఆ విన్నర్కి ఇస్తారు సార్.
ఉమ్, ఓకే.
అది ఈవెంట్ డిజైనింగ్ అండి. ఆ ఫైనల్ కి వచ్చి రాజమౌళి గారు is the guest అండి, final competition.
ఉమ్, Okay.
And we're in the final round and Raj Rajamouli గారు నన్ను విన్నర్ అనౌన్స్ చేశారు సార్.
ఉమ్,
అన్ని టీమ్స్ లో కూడా Vijay group is the best అని ఆయన విన్నర్ అనౌన్స్మెంట్ చేశారు సార్ మమ్మల్ని Vijay group.
Um,
The what is the next is like they will make a live event at Jalavihar and the Chiranjeevi garu is the chief guest and the Chiranjeevi garu will issue the gang leader award to the winners.
Okay.
And we're the winners.
Okay.
అది ఏం జరిగిందంటే ఫైనల్ ఈవెంట్ అది వస్తుంది, టూ మంత్స్ లో జరుగుతుంది, బాస్ డేట్స్ లేవని అన్నారు అన్నారంటే అది అలా మిస్ అయింది సార్ అది.
ఉమ్,
అంటే అప్పట్లో చిరంజీవి గారి చేతుల మీదుగా గ్యాంగ్ లీడర్ అవార్డు అనేది తీసుకుని ఉంటే నా లైఫ్ వేరే విధంగా ఉండేది యాక్చువల్గా అప్పట్లో.
అవును.
అది చాలా పెద్ద పాయింట్ అండి, నాకు బ్రేకింగ్ పాయింట్ అవుద్దాం అనుకుని అది మిస్ అయింది సార్. అదొకటి అప్పుడు కలుస్తూనే అనుకుని కలలేకపోయాను. అలాగే మా టీవీలో ఒక షో వచ్చింది సార్. ఆ షోలో మన ఠాగూర్ రిలీజ్ సార్ ఆ రోజు. అంటే మేము ఏ రోజైతే Perfom చేయాల్సింది ఉందో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్, ఆ రోజే ఠాగూర్ ఆడియో రిలీజ్ అయింది క్యాసెట్స్.
ఉమ్,
మేము అప్పుడే Anakapalli to Secunderabad railway station దిగాము. అక్కడ సైడ్ బడ్డీ కొట్లో బాస్ క్యాసెట్ ఉంది. ఇప్పుడు గుర్తుంది నాకు, కట్అవుట్ బాస్ ఇలా ఉంటుంది టైట్ అది అని, white silver colour shirt, red red pant, Tagore.
ఆ. Yes. Yes.
అదే నాకు అలవాటు అండి, ఎప్పుడు కూడా బాస్ క్యాసెట్ ఫస్ట్ రోజు కొంటాను, వింటాను, గ్రూప్ తో కొరియోగ్రఫీ చేయడం, షోస్ లో Perfom చేయడం, ఇదే మన పని, వేరే పని లేదు.
ఉమ్,
అయితే అది నైన్ థర్టీ టెన్కి మాకు షూటింగ్ డేట్ ఇచ్చారండి, I mean time చెప్పారు. మేము సిక్స్ థర్టీకి వచ్చాము Godavari, Visakha express I think Godavari. Within one అవర్లో కొరియోగ్రఫీ చేశాను సార్ నేను ఆ గ్రూప్తో మొత్తం కొరియోగ్రఫీ చేసి, ఏ రోజైతే ఆ రో ఆడియో రిలీజ్ అయిందో ఆ రోజే very next hour we perform the Tagore song, కొడితే కొట్టాలి సిక్స్ కొట్టాలి. But the what a coincidence is V V Vinayak garu is the chief guest of that episode.
Episode okay.
Vinayak garu చూసి పిలిచినాను, విజయ్ మీరు ఎలా చేస్తారు, ఇప్పుడే కదా ఆడియో రిలీజ్ అయిందంటే, లేదు సార్ మేము వన్ అవర్లో కంపోజ్ చేశాను సార్, నేను ప్రాక్టీస్ చేసాను గ్రూప్ అంతా అంటే, అమేజింగ్ విజయ్ వెరీ నైస్ అని చెప్పి ఆయన ఫోన్ నెంబర్ నాకు ఇచ్చారండి. నువ్వు కాంటాక్ట్లో ఉండు, మంచి టాలెంట్ ఉంది అన్నారు. ఓకే thanks, అయిపోయిందండి. ఇంకా షూటింగ్ అది ఫైవ్ డేస్ అండి రన్ అవుతుంది ఆ ఎపిసోడ్ అది. నెక్స్ట్ డే అదే షోలో డైరెక్టర్ వచ్చి నన్ను, విజయ్ నిన్న వివి నాయక్ గారు వచ్చారు కదా, వివి నాయక్ గారు చిరంజీవి గారికి చెప్పారంట, సో అండ్ సో ఇలాగా మన క్యాసెట్ రిలీజ్ అయిన రోజే ఒక గ్రూప్ ఎవరో చేశారండి, బాగా చేశారంటే అప్పుడు చిరంజీవి గారు అన్నట్ట is exciting to see, పాట ఈ రోజే కదా రిలీజ్ అయ్యి I mean release అయింది కదా ఎలా చేస్తారా అని ఆయన చూద్దాం అనుకుని చూద్దాం చూడాలనిపించింది ఆయనకి.
ఉమ్,
ఫోన్ చేసి మా టీవీ వాళ్ళు ఫోన్ చేసి సీడీ పంపించమన్నారటండి. అది చిరంజీవి గారికి పంపించారు ఆ క్యాసెట్ మేము చేసిన డ్యాన్స్.
ఓ ఓకే.
ఆయన చూసి అంటే అప్పటికి అప్పటికి రియాలిటీగా ఆ సినిమా ఆ సాంగ్ ఇంకా షూటింగ్ అవ్వలేదు, షూటింగ్ ఇంకా అవ్వలేదు అనమాట.
ఉమ్,
అప్పుడు లారెన్స్ మాస్టర్ ఆ సాంగ్ చేసినప్పుడు చిరంజీవి గారు కూడా లారెన్స్ మాస్టర్కి చెప్పారంట, మనం చేయకముందే ఒక కుర్ర కుర్రోడెవడో చేశాడంట, బాగా చేసాడు లారెన్స్ మాస్టర్ అదని.
ఉమ్,
అవన్నీ కూడా స్టోరీ అంతా కూడా నాకు మా టీవీ వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారండి, ఏం లక్కీ నువ్వు, చిరంజీవి గారు, వివి వినాయక్ గారు, లారెన్స్ మాస్టర్ ముగ్గురు నీ గురించి మాట్లాడుకుంటున్నారు, బాగా చేసావని అని అంటే ఓ thanks అండి.
ఓ ఉమ్. అంటే వాళ్ళది అప్పటికి షూటింగ్ అవ్వలా?
అవ్వలేదు సార్, అది క్యాసెట్ ఆడియో రిలీజ్ అయింది తప్ప కానీ ముందు చేసామండి.
ఓకే, మీరు ముందు చేసేసారు.
అదే మేమేదో చేసి చేసాం అనుకోండి.
ఉమ్,
ఆయన అప్పుడు రియల్ గా షూటింగ్ జరుగుతున్న టైంలో అప్పుడు లారెన్స్ మాస్టర్ జస్ట్ చాట్ అని జస్ట్ షేర్ చేసుకున్నారు చిరంజీవి గారు. అది మా టీవీ వాళ్ళు నాకు ఫోన్ చేసి చెప్పారు ఇలాగని. అది అప్పుడు కూడా మనకి అవకాశం వస్తేమో కలుసుకో కలడానికి అని బాస్ నాకు రాలేదు. ఏ టూ ఛాన్సెస్ మిస్ అయ్యానండి యాక్చువల్గా. కలు కలుస్తామేమో అనుకున్నాం కానీ అవ్వలేదు. ఇంక వేరే కమ్స్ టు ఫిలిం డాన్సర్ చూసానండి, ఇంక వెయిట్ చేసాను అవ్వట్లేదు ఫైవ్ ఇయర్స్ వరకు అంటే నా వల్ల కాదేమో అనిపించి ఇంక నేను so why can't we go to international, ఇక్కడ మనకు అవకాశాలు తక్కువ వస్తున్నాయి, ఇంకా మనం వెయిట్ చేయడం మన టైం వేస్ట్ చేయడం అనవసరం, ఇక్కడికి వచ్చాం ఇక్కడ హోప్ మీద కొరియోగ్రాఫ్ అవుదామని ఐదు సంవత్సరాలు వెయిట్ చేయాలంటే కష్టం, మళ్ళీ నేను మళ్ళీ మా ఊరికి వెళ్ళి మళ్ళీ చేయాలంటే ఇబ్బంది, అక్కడ ఏదో చేయలేకపోయాడు అందుకే తిరిగి వచ్చాడని అదొక అపనిందల అవి ఉంటాయి.
ఉమ్. మా ఈ మాటలు ఎక్కువ ఉంటాయి.
పాజిటివ్ వైబ్స్ ఇవ్వకపోయినా పర్లేదు కానీ నెగిటివ్ వైబ్స్ ఎక్కువ ఉంటాయి మన ఊళ్ళో. సక్సెస్ అయితే ఓకే అంటారు, సక్సెస్ అవ్వకపోతే మాత్రం ఇది వేస్ట్, ఇంకా అది మనకున్న ఎనర్జీని కూడా తీసేస్తారు, ఇంకా ఇంకా మనం ఇంకా అసలు జీరో అయిపోతాం.
వాళ్ళు ఆడు అవును.
ఇంక లేదు, ఏదైనా సరే మనం స్టెప్ బై స్టెప్ పైకి వెళ్ళాలని కిందకి రాకూడదు, కష్టమని చెప్పి అప్పుడు నేను ఇంటర్నేషనల్గా వెళ్ళాలని అప్పుడు నా ఐడియా మార్చుకున్నాను సార్ నేను.
ఓకే. అంటే ఆ, ఈ ఇంత డెస్పరేషన్ వచ్చి అనకాపల్లి వెళ్ళిపోవాలా అమెరికా వెళ్ళిపోవాలన్న మధ్యలో కా- ఆ, అసలు నే- చిరంజీవి గారిని కలవడానికి అసలు ఏ ప్రయత్నం చేయలేదా?
<laughs> మేబీ
ఎందుకంటే ఆయన వరకు వెళితే నిజంగా ఆ, ఇంకా లైఫ్ నిజంగా మారిపోయి ఉండేది.
అవును సార్, అవును సార్,
ఎందుకంటే ఆయన లాంటి వండర్ఫుల్ పర్సన్ నేనైతే చూడలే ఇప్పుడు వరకు.
అవును సార్, సార్ ఎగ్జాక్ట్లీ.
ఎందుకంటే ఆయన ఆ, ఆయన గుర్తించే విధానం, ఆ, ఆయన ఎంకరేజ్ చేసే విధానం ఒక టాలెంటెడ్ పర్సన్ని, అది వేరే నెక్స్ట్ లెవెల్ అనమాట.
అవునండి, అవునండి, ఎగ్జాక్ట్లీ నెక్స్ట్ లెవెల్ అండి, ఎగ్జాక్ట్లీ.
తక్కువ వాళ్ళకి ఏం పెద్ద పట్టదు, ఏ- ఎందుకంటే ఆయన చాలా కష్టపడి కృషితో నాస్తి దుర్భిక్షం అన్నట్టుగా వచ్చిన ఒక వ్యక్తిగా వచ్చి శక్తిగా మారారు కాబట్టి ఆయన వెంటనే గుర్తిస్తారు.
అవునండి, అవునండి. అవునండి. అంటే అప్పటికి నాకు అంత కాంటాక్ట్స్ లేవు సార్, నాకు అంత నాకు రిలేషన్స్ లేవు నాకు. అప్పుడు నేను ఊరి నుంచి వచ్చాను కదా సార్, అనకాపల్లి. నేను బేస్డ్ హైదరాబాద్ అనుకోండి, maybe I have some good friends, but Anakapalli నుంచి వచ్చేసరికి ఇక్కడికి ఏంటంటే నాకు అంత సర్కిల్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన దగ్గరికి వెళ్ళి అంత రీచ్ నాకు లేదు. I'm very too small, right?
Yes.
Not that much easy to reach megastar at that time you know.
పెద్ద పెద్ద వాళ్ళు రీచ్ అవ్వడానికే కష్టం.
<laughs>
మా- మాలాంటి సీనియర్ పీపుల్, సీనియర్ జర్నలిస్టులుగా ఉన్న వాళ్ళమే ఆయన రీచ్ అవ్వడానికి అవుతుంది.
చాలా చాలా కష్టం అంటే అనకాపల్లిలో నేను డ్రీమ్ చేసింది అదే చెప్తున్నా, అమాయకత్వంతో డ్రీమ్ చేసినాను, కానీ ఆశ మాత్రం చాలా గట్టి ఆశ అండి.
అమాయకత్వం ఉంది, కలగండానికి అమాయకత్వం అక్కర్లేదు.
Maybe you're right, but Hyderabad వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, రియాలిటీలోకి వస్తే ఇది మహాసముద్రం, ఇది అంత ఈజీ కాదు మనం రీచ్ అవ్వాలంటే.
అంటే రియాలిటీ షోలో పాల్గొనే వరకు నీకు రియాలిటీ అర్థం
తెలియదు తెలియలేదు సార్ నాకు. కరెక్ట్గా అన్నారు మీరు.
సో లేటర్.